Hello friends, welcome to M S Info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో అప్డేట్ ఏంటంటే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ అయితే నిర్వహించబోతున్నారు. అయితే ఈ బంద్ కారణంగా మనకు స్కూల్స్, కాలేజీలు, షాపులు, బస్సులు ఇవన్నీ మూసివేయబోతున్నారు. అయితే ఈ బంద్ ఎందుకు నిర్వహించబోతున్నారు ఏంటి మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానే కాదండి, ఇది దేశవ్యాప్తంగా సంబంధించినటువంటి బంద్. ఈ బంద్ అనేది మనకి ఏంటంటే పదకొండవ తేదీ మనకు ఈ బంద్ ఫిబ్రవరి పదకొండవ తేదీ బంద్ అనేది దేశవ్యాప్తంగా అయితే నిర్వహించబోతున్నారు. అయితే దేశంలోని రైతులకు సంబంధించినటువంటి గుర్తింపు కార్డుల విషయంలో, అలాగే రైతులకు సంబంధించి ఏదైతే మనకు పంట పొలానికి సంబంధించినటువంటి నష్టపరిహారాన్ని చెల్లించలేదని విషయంలో, సో వీటి కారణంగా కొన్ని సమస్యలపైన అయితే ఈ బంద్ అనేది చేస్తున్నారు. అయితే ఈ బంద్ అనేది మనకి ఏంటంటే ఈ బంద్ కారణంగా మనకి ఏంటంటే స్కూల్స్ అన్న ఏదైతే స్కూల్స్ ఉన్నాయో విద్యార్థులకు సంబంధించిన స్కూల్స్ కానివ్వచ్చు, కాలేజీ కానివ్వచ్చు, ఇక మనకు ప్రభుత్వ కార్యాలయాలపైన కూడా ఎఫెక్ట్ అనేది ఉంటుంది. అలాగే మనకు తెలంగాణ టీఎస్ఆర్టీసీ పైన కూడా ఈ ఎఫెక్ట్ అనేది ఉంటుంది. ఎందుకంటే బస్సులు అనేవి సమయానికి రాకపోవడము, సో బస్సులు వారు ఏంటంటే నిలిపివేయడము ఇలాంటివి అయితే చేస్తారు కాబట్టి బంద్లో మీ అందరికీ తెలిసిన విషయమే. సో ఇలా నిలిపివేయడము ఈ విధంగా చేస్తారు. సో దీని కారణంగా మనకి ఏంటంటే టైం టు టైం బస్సులు ప్రయాణాలపై కూడా అయితే ఎఫెక్ట్ అనేది పడబోతుంది. అయితే మనకు తెలంగాణ రాష్ట్రంలో ఎవరైతే ప్రయాణం చేయాలి అనుకున్న వాళ్ళు జాగ్రత్తగా అయితే ఉండాలి. మనకేంటంటే బంద్ అనేది మనకు ఫిబ్రవరి పదకొండవ తేదీ ఉంటుంది కాబట్టి ఆల్మోస్ట్ మీరు పన్నెండవ తేదీ మీరు మీ యొక్క పోస్ట్ పోన్ అయితే చేసుకోవడం మంచిది. సో ఈ విధంగా అయితే బంద్ అనేది ఉంటుందండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తుంటాను. Thanks for watching this video. All the best.